హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు కోడిగుడ్డు పులుసు చేశాను. వాటికి కావాల్సినవి నేను డజన్ ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎలక్కాయ, ఒక లవంగ, దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు వేసి వేపాను. తర్వాత ఉల్లిగడ్డలు ఒక పది గల్ల తీసుకొని కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద కాల్చి ఉంచాను. అవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి, ఉల్లిగడ్డ మసాలాలు కలిపి. తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో నూనె వేసి నాలుగు పచ్చిమిరపకాయలు తుంచి వేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తాన్ని తీసి వేసాను. అది కొద్దిగా నూనెలో మగ్గాక ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపు వేసి కలబెట్టుకోవాలి. చింతపండు వంద గ్రాములు నానబెట్టుకున్నాను. మగ్గాక కారం ఒక నాలుగు స్పూన్లు వేసాను. అది మగ్గిన తర్వాత మనం చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన ఉంచాం కదా, అది వేసుకోవాలి. గ్రేవీ చిక్కగా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ చిక్కగా వచ్చింది. దొడ్డుప్పు టూ స్పూన్ వేసాను. తర్వాత ఆ పులుసులో ఎగ్స్ని కట్ చేసి వేసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత ఒక యాభై గ్రాము కొబ్బరి పొడి వేసాను. బాగా ఉడికాక కొత్తిమీర వేసుకొని దింపుకోవడమే. ఎగ్గు పులుసు రెడీ అయిందండి.
అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది, ట్రై చేయండి.